భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలు వాడవాడలా జరిగాయి. Guntur లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, బూర్ల రామాంజనేయులు, నజీర్ అహ్మద్ నివాళులర్పించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ స్ఫూర్తితో పాలన కొనసాగిస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అడుగుజాడలో నడవాలని ఆకాంక్షించారు. Mayor Kovelamudi Ravindra, G M C commissioner Puli Srinivasulu, deputy mayor Sajeela తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ఈరోజు ఆ, మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డెత్ యానివర్సరీ జరుపుకుంటున్నాము. సో ఇప్పుడు ఆ, మన రెస్పెక్టెడ్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. So doctor B R Ambedkar constitution, మన కాన్స్టిట్యూషన్ చూస్తే ప్రతి పార్ట్లో, ప్రతి ఆర్టికల్లో మీరు ఆ, ఆయన అతని పర్సనల్ కంట్రిబ్యూషన్ ఇచ్చారు. ఎస్పెషలీ సోషల్ జస్టిస్ ఒక కన్సెప్ట్ చూస్తే he is the contrib he is the he gave his contribution for this social justice concept కోసం. సో ఇప్పుడు యాజ్ ఏ గవర్నమెంట్ సర్వెంట్ మన మీద కొంచెం ఎక్కువ బాధ్యత ఉంది. స్- ప్రతి వర్గానికి సమానంగా చూడాలి. ప్రతి ఆ, వర్గానికి ఆ, ఎలా మనకి ప్రోగ్రెస్ తీసుకురావాలి. సో ఆ, ఇది ఒక గొప్ప మా ముఖ్యం ముఖ్యమైన ఒక గొప్ప responsibility to all the government servants. So ఈరోజు చాలా సంతోషం. ఆ, మనం అందరం ఆ, ఇక్కడ ఆ, మన లాస్ సెంటర్లో Guntur లో ఒక గార్ గార్లెండింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. And with this message, once again I thank we are thankful for to Doctor B R Ambedkar for his contribution in the nation building and also in the constitution building.
Doctor Babasaheb Ambedkar గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా భారత జాతి యావత్తు ఆ మహనీయుడికి నివాళులు అర్పిస్తూ ఉంది. భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నూట నలభై కోట్ల మంది ప్రజానీకం కలిగినటువంటి ఈ దేశం ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుపుకుంటూ ప్రజాభిప్రాయం మేరకు సుహృద్భావ వాతావరణంలో రాజకీయ మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి మన దేశంలో.
మనతో పాటు స్వాతంత్రం సంపాదించిన దేశాలు కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక దేశాలు పేరుకు ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ ఆ దేశాలన్నీ అంతర్గత ఘర్షణలతో, హత్యా రాజకీయాలతో, అలజడులతో నిత్యం కూడా ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతూ ఉంది. మరి నూట నలభై కోట్ల మంది జనాభా కలిగినటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంత బ్రహ్మాండంగా పరిడవిల్లుతూ ఉందంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ రాజ్యాంగానికి మనకు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల కాలం పూర్తిగా తన ఆరోగ్యం అంతా క్షీణించిపోతున్నా కూడా ఈ దేశ ప్రజల కోసం రాజ్యాంగాన్ని రచించినటువంటి పరిస్థితి. రాజ్యాంగంలో ఫెడరల్ వ్యవస్థను తీసుకొచ్చి, అదేవిధంగా రాజ్యాంగం ద్వారా ఆ రోజే హిందూ కోడ్ బిల్ ద్వారా మహిళలకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మహిళల హక్కుల కోసం వెలుగెత్తి చాటినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఈరోజు యావత్ ప్రపంచమే ప్రపంచమే మేధావిగా గుర్తించబడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్గా అంబేద్కర్ గారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఇటు జయంతి కానీ వర్ధంతి కానీ ఏమాత్రం తేడా లేకుండా ఆయన నామస్మరణ చేస్తూ ఆ మేధావి ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచేటటువంటి విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శబ్దాలు పూని కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది గొప్ప విషయం. అంబేద్కర్ గారు ఈ దేశానికి దిశను దశను నిర్దేశించినటువంటి ఒక ప్రజ్ఞాశీలి. ఆయన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక సంస్కరణలు, అనేక ప్రొవిజన్స్ ఈరోజు బడుగు బలహీన వర్గాల వారినే కాకుండా పిల్లల్ని, మహిళల్ని, వృద్ధులకి సామాజిక పరమైనటువంటి భద్రతను చేకూర్చేటటువంటి అంశాలు ఎన్నో మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. అంబేద్కర్ అంటే రాజ్యాంగం అంటే కేవలం రిజర్వేషన్లు కాదు. అంబేద్కర్ అంటే రాజ్యాంగం అంటే ఈ దేశాన్ని నడిపించేటటువంటి ఒక వ్యవస్థ. ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారికి కానీ లేదా ఈ దేశ ప్రధానికి కానీ లేదా రాష్ట్రపతికి కానీ ఉండాల్సినటువంటి నియమ నిబంధనల్ని స్పష్టంగా పొందుపరిచినటువంటి మేధావి. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల్ని ఒక్క లైన్ కూడా దాటడానికి వీల్లేనటువంటి విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాలానుగుణంగా ఏవైనా మార్పులు చేయాలన్నప్పుడు అవి పార్లమెంట్లో అమెండ్మెంట్ ద్వారా జరగాల్సిందే తప్ప ఎవరు పడితే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చడానికి వీలు లేనటువంటి ఒక దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు సమానత్వం కోరుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగానికి రూపకర్తగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఆనాడు బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కోవడమే కాకుండా ఈ దేశంలో సమానత్వాన్ని పాటించాలి, కులాలు, వర్గాలు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి బ్రతకాలనేటువంటి ఆలోచనతో ఆయన నిర్మించినటువంటి రాజ్యాంగం. ఈరోజు ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు మరింత సముచిత స్థానాన్ని ఇచ్చేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి పేదవాడికి ఉన్నత విద్య ఒక హక్కుగా భావించి విదేశీ విద్య పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య పేరుతో వందలాది మంది పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఇచ్చేటువంటి విధానం కానీ, అలాగే గురుకుల పాఠశాలల్లో దళితులకు సంబంధించినటువంటి బిడ్డలను ఉన్నతమైనటువంటి చదువులకు ఇచ్చేటువంటి అవకాశం కానీ, రిజర్వేషన్ల కల్పన కానీ, అలాగే అన్ని రకాల కూడా ఈరోజు ముఖ్యంగా కార్పొరేషన్కి సంబంధించి వచ్చినటువంటి నిధుల్లో నలభై శాతం వాటాను దళిత వర్గాలకు సంబంధించినటువంటి వాడల్లో ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రాబోయేటువంటి తరాలకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తిని కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియస్తూ ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.